Hello hi welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరైతే ఎలా ఉన్నారో చెప్పండి. ఇక్కడ వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, నేనైతే ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, మిర్చి అయితే పెట్టుకున్నాను. అంటే ఊర వేరే ఊర మిరపకాయలు, కొన్ని ప్లేసెస్లో ఉప్పు మిరపకాయలు అలా అంటారు. ఇవైతే మాకు ఊరు నుంచి తీసుకొచ్చారండి, ఆర్గానిక్గా తీసుకొచ్చారు. సరే బాగుంటాయి కదా అని చెప్పేసి ట్రై చేద్దామని పెట్టాను అనమాట. అవి తెచ్చినాక టూ డేస్ త్రీ డేస్ అలా వదిలేశాను. ఇంకా కొన్ని పండిపోయినాయి, అందుకనేసి అవి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని పచ్చిగా ఉన్న వాటిని అయితే వాటర్లో వేసి ఆ డబ్బాలో వేసేసుకుంటున్నాను ముందే. తర్వాత మజ్జిగలో ఊర పెడతారు కదా, ఇంకా అలా ఊర పెట్టాలి. ఇది ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు భలే ఇష్టం అండి ఈ మిర్చి. సాంబారు, పప్పు అలా కర్రీస్లో చాలా బాగుంటాయి. పెరుగులో కూడా చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. నాకే కాదు మా బాబుకి కూడా చాలా ఇష్టం. ఇంకా చెప్పేసి కొన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి పెట్టాను. ఇంకా ఈసారి మళ్ళీ మిర్చి కొనుక్కొచ్చుకోవాలి, మిర్చి కొనుక్కొచ్చి ఇంకా పెట్టాలి. ఇవైతే సరిపోవు, వన్ ఇయర్ రావాలి కదా. ఇంకా సరే చేద్దాంలే ఉన్న వాటి వరకు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే అవైతే ఘాట్లు పెట్టేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం ఘాట్లు పెట్టేసేసుకొని పిన్నీస్తో అయితే ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఆ మిర్చిలో చిక్కగా చిలుక్కున్న మజ్జిగ పోసేస్తాను. తర్వాత దానికి సరిపడా సాల్ట్ అవన్నీ వేసుకుంటాను అనమాట. ఇంకా ఆ డబ్బా అయితే సరిపోదు, ఇంకొంచెం పెద్దది తీసుకుందామని చెప్పేసి నేను ఇక్కడ ఆల్రెడీ అక్కడ చూపిస్తున్నాను కదా, మజ్జిగలో అయితే నేను సాల్ట్ కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపు వేయడం వల్ల ఏంటంటే బ్లాకిష్గా అవ్వకుండా వైట్గానే ఉంటాయి. ఇంకొకటండి, నైట్ పూట మంచులో అలా వదిలేయకూడదు వాటిని. మనం ఎండలో ఎండిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ఎండలో పెట్టుకోవాలి. నైట్ మంచులో వదిలేసినా కూడా అవి ఏంటంటే బ్లాకిష్గా అయిపోతాయి. టేస్ట్ ఏంటంటే మిర్చిని బట్టి టేస్ట్ వస్తుందని చెప్పేసి నాకు ఈ మిర్చి పెట్టినాక అర్థమైందండి. ఇవైతే అంత టేస్ట్ ఏం లేవు. మామూలుగా ఎవ్రీ ఇయర్ మేము కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాము, అవైతే టేస్టీగా ఉంటాయి. నాకు ఇవి అంత టేస్ట్ అనిపించలేదు. ఇదేంటంటే కాయ కూడా చాలా మందంగా ఉంది ఇంకా అని చెప్పేసి నాకు టేస్ట్ అనిపించలేదు. నేను అందుకే ఇవి ఎండిపోయి నాకు కూడా చూపించలేదు. ఇంకా అదే రోజు నేను ఏం చేస్తున్నానంటే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే కొబ్బరి నూనె చిన్న డబ్బాలో ఆముదం అయితే తీసుకొచ్చాను. ఆ కొబ్బరి నూనె, ఆముదము ఇంకా వాటిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలిపేసి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తాను. నాది హెయిర్ అంతకుముందు చాలా లాంగ్ ఉండేదండి. నేను తిరుపతి వెళ్ళొచ్చాక గుండు చేయించుకున్న తర్వాత అసలు పెరగడమే లేదు. ఇక్కడ సీసాలో తీస్తున్నా కదా, కలోంజీ సీడ్స్ అనమాట. కలోంజీ సీడ్స్ కొన్ని, మందారం కొన్ని, కరివేపాకు, మెంతులు, అవిసె గింజలు ఇవన్నీ వేసి ఆయిల్ అయితే మరిగిచ్చేసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఇది కొన్నాళ్ళు వాడి చూద్దామని డిసైడ్ అయ్యాను. అదొకటి ఇప్పుడు ప్ర మెయిన్ ఏంటంటే అందరికీ వైట్ హెయిర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఇలాగా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని మనం ఇంట్లోనే వాడడం వల్ల వైట్ హెయిర్ కూడా కొంచెం తగ్గుద్ది అని చెప్పారనమాట. మనకి తెలిసిన వాళ్ళు వాళ్ళైతే ఆల్రెడీ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని వాడారు. వాడిన తర్వాతే సరే నేను ట్రై చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను ఐరన్ కడాయి అయితే తీసుకున్నాను. నేనైతే ఎక్కువ శాతం హెన్నాలు అవన్నీ ఐరన్ వాటిల్లోనే ప్రిపేర్ చేస్తానండి. హెయిర్కి సంబంధించినవి ఐరన్ అయితే మంచిది కదా అని చెప్పేసి. ఇంక ఇందులో అయితే నేను కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ తొక్కులు కూడా వేశాను. ఉల్లిపాయ అయితే వేయలేదండి, ఓన్లీ తొక్కులే కొంచెం వేశాను. పైన తొక్కలు తీసేసి వాటిని మాత్రమే వేసాను. అవి కూడా ఎలా ఉంటుందో ఫ్లేవర్ చూద్దాంలే అని చెప్పేసి. హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది నాకు ఇప్పుడైతే. ఇంకొకటండి, హెయిర్ ఊడకుండా ఉండాలంటే మనకి ఏంటంటే వేడి కూడా ఉండకూడదు, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అదొకటి పాటించాలి. ఇంకా ట్రై చేయాలి నేను. ఇంకెక్కడ వచ్చేసి మేము ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళకి సోఫాలు చూద్దామని వెళ్ళాము. వేరే వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉందని చెప్పేసి అవి అంతగా అంటే బాగున్నాయి అవి. వాళ్ళు కొత్తగా న్యూగా హౌస్ కట్టుకున్నారు, ఇంకా హౌస్లో సెట్ అవ్వలేదని చెప్పేసి మాకు ఇచ్చారు. వాళ్ళు తీసుకొని కూడా టూ మంత్సే అయిందంట, వాడలేదు కూడా. ఇంకా తీసుకుందాం అవి చూద్దామని వెళ్ళాం. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఈ ఫ్లాట్ అయితే కొనుక్కున్నారు. అదైతే మీకు కూడా చూపిద్దామని ఇట్లా చూపిస్తున్నాను. ఇంకొకటండి, కొత్తగా హౌస్ తీసుకునే వాళ్ళు ఏంటంటే హాల్ ఒకటి స్పేషియస్గా ఉండేటట్టే చూసుకోవాలండి. హాల్ ఒకటి, వీళ్ళది కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. గదులు కూడా చాలా, రూమ్స్ వచ్చేసి త్రీ బెడ్రూమ్స్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. పెద్దవి బెడ్రూమ్స్ కూడా. అసలు ఇల్లు కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆంటీ వాళ్ళది నా ఇంకా సండే రోజు గృహప్రవేశం ఉంటుంది, ఇంకా వెళ్ళలేదనమాట వాళ్ళైతే. ఇంకా ఈ హౌస్ అయితే బాగుంది, మీకు కూడా తెలుస్తుంది. కబోర్డ్స్ అవన్నీ చూస్తారు, కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పేసి వీడియోలో అయితే పెట్టడం జరిగింది. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇదైతే మెయిన్ బెడ్రూమ్ అనమాట. వెంటిలేషన్ అయితే సూపర్ ఉందండి. ఇంటికి మనకేంటంటే ఎప్పుడైనా మనము హౌసెస్ తీసుకునేటప్పుడు వెంటిలేషన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే వెంటిలేషన్ ఉండడం వల్ల మనకి ఇంట్లో కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. మనకి చీకటిగా అసలు అదొకలాగా ఉంటే మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. వెంటిలేషన్ ఉండడం వల్ల ఏంటంటే బయట గాలి వస్తుంది, లోపల చెడు గాలి అనేది బయటికి పోతుంది. కాబట్టి నాకైతే నా ఒపీనియన్ ప్రకారం నాకు అలా అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి చూడండి, వెనకాల కూడా వాళ్ళు మెస్ వేసేసుకున్నారు దోమలు రాకుండా. అసలు చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే బిల్డింగ్ పైకి ఎక్కా ఎక్కామన్నమాట. ఇక్కడికి దగ్గరలో మాకు తెలిసిన వాళ్ళవి అపార్ట్మెంట్స్, షెడ్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇంక ఇక్కడైతే మేము ఇంకా కిందకైతే వచ్చేసాము. గోలుతో ఎక్కడికి వచ్చినా మాకు అల్లరి కదా, వాడు ఎక్కడో కింద సైకిల్ చూశాడంట. ఆ సైకిల్ కావాలి నాకు ఖచ్చితంగా కావాలని వాడైతే ఫుల్గా అల్లరి చేస్తున్నాడు. ఇంకా మేమైతే ఇంకా కిందకు వచ్చేసి అపార్ట్మెంట్ మొత్తం చూసాము. చాలా బాగా నచ్చింది, స్పేషియస్గా ఉంది అపార్ట్మెంట్ కూడా. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఇవన్నీ చూసాం. కింద కూడా చూడండి ఎలా ఉందో. ఇంకా మేమైతే ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.